చూస్తేనేమో దొండకాయ, కట్ చేస్తే బెండకాయ, కర్రీ చేస్తే బీరకాయ లాగుందనమాట. సో ఏంటనుకుంటున్నారా? ఈ కాయ చూసారా? ఇదైతే దొండకాయలా ఉంది, కానీ దొండకాయ కాదండి. కాయ సైజు కూడా చాలా పెద్దదిగా ఉంది, అంతేకాకుండా చాలా గట్టిగా ఉంది. సో ఇది పైన తోలంతా తీసేసిన తర్వాత కట్ చేసి చూస్తే దీని సీడ్స్ అచ్చం బెండకాయ సీడ్స్ లాగానే ఉన్నాయన్నమాట. సో అందుకని నేను అది చెప్పాను అనమాట. సో ఇది కర్రీ చేస్తే మాత్రం అచ్చం బీరకాయ కర్రీ లాగే ఉంది. దీని కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఆయిల్లో ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటాస్ కూడా యాడ్ చేసి ఇది ఒకసారి బాగా కలుపుకోవాలన్నీ మిక్స్. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలిపి తర్వాత అయితే ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ కొంచెం పసుపు, కారం తగినంత వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించినట్లయితే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో టేస్ట్ అయితే బీరకాయ కర్రీ లాగా అనిపించింది. సో చూడ్డానికి కూడా అలాగే ఉంది కదండి. సో ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసి మనము ఒకసారి మిక్స్ చేసుకున్నట్లయితే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow అవ్వండి. Thank you for watching.